హాయ్ హలో అందరికీ నమస్తే అన్నలు. Welcome back to our channel Duggu Shekar A to Z. మళ్ళీ ఒక కొత్త వీడియోతోని మీ ముందుకు రావడం జరుగుతుందన్న. అంతకుముందు నేను మహంకాళి అమ్మవారి చౌరస్తా నుండి గుడి ముందుకైతే వీడియో తీయడం జరిగింది. అప్పుడు వీడియోలో కొన్ని కొన్ని షాప్స్ని కానీ ఇండ్లను కానీ అట్లనే ఉంచిరన్నా, ఇంకా తొలగించలేరని ఒక వీడియో పెట్టాను మీకు. ఇప్పుడు ఆ ఇండ్లను మరియు ఆ షాప్స్ను కూడా చూడండి మీరు, అవి కూడా తొలగించడం జరుగుతుంది. ఇది ఏంటంటే రెండో విడతలో భాగంగా మన ఆలయ అభివృద్ధి పనుల్లో ఈ రెండో విడత జరుగుతుంది. అంతకుముందు అయితే ఈ విధంగా మాత్రం జరగలేదన్న. ఇది రెండో విడతలో మాత్రం ఈ విధంగా వర్క్ జరుగుతుంది. మీ అందరికి ఒకసారి అన్నలు కొందరు అప్డేట్ పెట్టమన్నారని చెప్పేసి వాళ్ళందరి కోసం ఈ వీడియో తీయడం జరుగుతుందన్న. ఇది మనకు వేణుగోపాల స్వామి ఆలయం ముందున్న పరిస్థితి ఇది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే చూసిరు కదా, ఇది మన రాజరాజేశ్వర ఆలయ ముందున్న పరిస్థితి ఇప్పుడు. అంతకుముందు ఇక్కడనైతే ఎలాంటి వర్క్ అయితే చేయలేరన్న. రెండో విడతలో భాగంగా మన ఈ ఆలయం ముందు కూడా ఇండ్లను కానీ షాప్స్ను కానీ తీసివేయడం అయితే జరిగిందన్న. చూడండి ఒకసారి, మీకు చూస్తే అర్థమవుతుంది. ఎలాంటి పెద్ద వాహనాలను కూడా లోనికైతే రాణిస్తలేరన్న. ఇక కొందరు భక్తులైతే మనకు బస్ స్టాండ్ నుండే నడుచుకుంటూ ఆలయం వరకు వస్తున్నారు. ఒకసారి మీరు చూడండి. దాదాపు ఏం లేకుండా టెంపుల్ ముందు కూడా అన్ని షాప్స్ను మొత్తానికి తొలగించడం జరిగిందన్న. శ్రావణ మాసంలో చాలా మంది భక్తులైతే మన రాజన్న స్వామిని దర్శించుకోవడానికి అయితే చాలా మంది భక్తులైతే ఇక్కడికి వస్తున్నారన్న. చూసారు కదా, ఇప్పుడు మన ఆలయం ముందున్న సిచ్యువేషన్ ఎట్లుందో మీ అందరికి చూపెట్టడానికి ఈ వీడియో చేస్తున్నా. దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దాదాపు అయితే ఈ అక్కడి నుండి ఇక్కడి వరకు అయితే మొత్తం వర్క్ అంతా పూర్తి అయిపోయిందన్న. ఇటు చూసిరు కదా, మనం అటు చూస్తున్నది బద్ది పోచమ్మ టెంపుల్కి వెళ్ళే దారి. అదేవిధంగా కోరుట్ల వెళ్ళే దారి కూడా అక్కడ ఎలాంటి వర్క్ అయితే చేయలే. ఇటు చూసుకున్నట్టయితే మనము జగిత్యాల వెళ్ళే దారి ఇది. ఈ రూట్లో కూడా ఎక్కడ కూడా వర్క్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేరన్న. అంటే ఇంకా కొంచెం ముందు ముందు స్టార్ట్ చేస్తారు కావచ్చు. చూసిరు కదా, ఆలయం ముందు కూడా కోడెలు లోపలికి వెళ్ళడానికి కూడా అక్కడ చాలా మంది భక్తులు ఈ కోడలను ఇబ్బంది పెట్టకుండా పక్కపొంటి నిలబడి వెయిట్ చేస్తున్నారు.
ఈ కోడలు అయితే ముందుకు పోతాయి అన్న. ఇప్పుడు మనం చూసుకున్నది అయితే గదులు కొందరు మరి కామెంట్ కూడా పెట్టడం జరిగింది. గదులు మరి దొరుకుతున్నాయా లేవా అన్న, ఎట్లుంది సిచ్యువేషన్ అనేది. ఈ గదులు కూడా ఈ జగిత్యాల వెళ్ళే రోడ్ ఉంది కదా, ఇది జగిత్యాల వెళ్ళే రోడ్ అన్న. ఇక్కడనైతే మనకు రూమ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయన్న. అట్లనే మనం కోరుట్ల వెళ్ళే రూట్లో కూడా అక్కడ కూడా మనకు రూమ్స్ అనేటివి అవైలబుల్లోనే ఉన్నాయి. ఒకవేళ తెలియని వాళ్ళు వస్తే మాత్రం ఇక్కడికి వచ్చి మీరు ఉండొచ్చు అన్న. ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్ అయితే మన ఆలయం ముందున్న పరిస్థితి అన్న. శ్రావణ మాసం కాబట్టి చాలామంది అన్నలు అక్కలు మన రాజన్న స్వామిని అయితే దర్శించుకోవడానికి అయితే రావడం జరిగింది. ఇంకా కూడా రాను రాను ఇంకా ఈ మనకు ఈ భక్తులు కూడా ఎక్కువ అయ్యే పరిస్థితి కూడా ఉన్నది. మీ అందరికి ఒకసారి మరి దర్శనాలు జరుగుతున్నాయా లేవా అని కొందరు అన్నలు కామెంట్ పెట్టారు. దర్శనాలు అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నాయి అన్న. ఎవ్వరికి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవస్థానం వారు అన్ని సదుపాయాలు అయితే చేసి ఉన్నారు. భక్తులకైతే ఎలాంటి ఇబ్బంది లేదన్న. మీరు కూడా రావచ్చన్న. చూడండి, ఇటు మనకు ఉచిత దర్శనానికి మనకు లెఫ్ట్ సైడ్లో వాళ్ళందరూ నిల్చున్నది అదంతా ఉచిత దర్శనానికి వెళ్ళే దారి. ఇప్పుడు మన ఇది టెంపుల్ ముందు కొందరైతే బాగా మంది ఉన్నారని చెప్పేసి కొందరు అన్నలు అక్కలు ముందే స్వామివారిని దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టి వెళ్ళడం కూడా జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మన ధర్మగుండం. ఇక్కడ కూడా చూడండి, చాలా మంది భక్తులు అయితే స్నానాలు చేయడానికి ఇగో ఈ విధంగానైతే ఉన్నారు. చాలా మంది అయితే వచ్చిర్రు అన్న. నేనైతే ఫస్ట్ టైం ఇట్లా చూడడం. ఎప్పుడు శ్రావణ మాసంలో నేను దాదాపు చాలా తక్కువ మందిని చూసిన. ఎందుకంటే ఇప్పుడు టెంపుల్ డెవలప్ అవుతుంది కాబట్టి చాలా మంది భక్తులు ఇక్కడికి రావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ చూడండి అన్న, మనకి ఇది ప్రసాదాలు ఇచ్చే ఏరియా ఇది. ఇక్కడ కూడా దాదాపు మస్తు మంది లైన్లో అంటే క్యూలో నిలబడి వెయిట్ చేస్తున్నారు ప్రసాదాల కోసం. మనకు నెక్స్ట్ ఇది చూసుకున్నట్టయితే ఇది పార్కింగ్ ఏరియా అన్న. అంతకుముందు మనకి ఇదంతా ఒక చెరువు ఉంటుండే. డెవలప్మెంట్లో భాగంగా మొత్తం ఈ చెరువును మనకు పార్కింగ్ ఏరియాగా తయారు చేసిర్రు. అక్కడ మనం వాహనాలు పెట్టి ఈ లెఫ్ట్ సైడ్లో కొంచెం ముందుకు వచ్చినాక టెంపుల్కు అక్కడ వాహనం పెట్టి ముందుకు వచ్చిన తర్వాత ఇలా కూడా మనకు దారి ఉంది. కొంచెం మనం లెఫ్ట్లోకి వెళ్తే ఉచిత దర్శనానికి ఇక్కడ నుండి కూడా మనం స్వామి వారిని దర్శనం చేసుకోవచ్చు అన్న. ఒక్కసారి మీరు చూడండి, కొంచెం లెఫ్ట్లోకి వెళ్తే మనకు వీళ్ళందరూ పోతున్నది కూడా ఉచిత దర్శనమే అన్న. చాలా మంది వెయిట్ చేస్తున్నారు అక్కడ. అంటే మనం ఆలయం ముందు నుండి కూడా మనం ఉచిత దర్శనానికి వెళ్ళొచ్చు. కాకపోతే వీళ్ళు ఏంటంటే అక్కడ పార్కింగ్ చేసి ఆ వాహనాల నుండి వచ్చిన వాళ్ళు అక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత బయటకు వెళ్ళే మార్గం ఇలా కూడా ఉందన్న. ఇది ఒక్కసారి మీ అందరికీ పెడదామని చూస్తున్నా. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇటు ఏంటంటే మనం బద్ది పోచమ్మకు వెళ్ళే రూట్ అన్న ఇది. టెంపుల్ నుండి కూడా మనం అంటే లోపల ఆలయం నుండి కూడా మనం బయటకు వచ్చే దారి ఇది. ఇట్లా కూడా మనం రావచ్చు. ఇప్పుడు నేను చూపెడుతున్న వీడియో వచ్చేసి మన బద్ది పోచమ్మ అమ్మవారి టెంపుల్కి వెళ్ళే దారన్న. మరి ఇక్కడ కూడా ఎలాంటి వర్క్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేరు. అంటే బహుశా ముందు ముందు ఇంకా వర్క్ స్టార్ట్ చేస్తారు కావచ్చు. ఒకసారి మీ అందరికీ చూపెడదామని ఈ వీడియో ఇస్తున్నా. ఇప్పుడు చూసుకున్నారు మన బద్ది పోచమ్మ అమ్మవారి దర్శనంలో దారి అది. అంతకుముందు మనం అమ్మవారి టెంపుల్ ముందు నుండే వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అదే ముందు నుండి రావడం జరిగిందన్న. కాకపోతే ఇప్పుడు ఏంటంటే భక్తులు ఎక్కువ వస్తారు కాబట్టి అందుకని చెప్పేసి ఇక్కడ బద్ది పోచమ్మ అమ్మవారి టెంపుల్ అంటే ఆ వెనక నుండి వెళ్ళి మనం లోపలికి వచ్చి ఆ దర్శనం చేసుకున్నాడు అయితే జరుగుతుంది. ఒకసారి మీకు చూపిస్తాను, ఆ వీడియో కూడా మీకు ముందు కనబడుతుంది. ఇక పక్కకు చూసారు కదా నగరేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ దర్శనం చేసుకున్న వాళ్ళు కూడా ఆ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తుంటారు అన్న. ఇదైతే మనకు టెంపుల్ ముందున్న సిచ్యువేషన్. ఇక కొందరైతే అన్నలు అక్కలు ముందు నుండే అమ్మవారిని వేడుకొని వాళ్ళ మొక్కులు చెల్లించుకొని కూడా వెళ్తున్నారన్న. ఈ శ్రావణంలో మాత్రం చాలా మంది మన vemulawada రాజన్న స్వామి దర్శనానికి అయితే చాలా మంది ఎక్కడెక్కడి నుండో వస్తున్నారన్న. మీరు కూడా రండి అన్న వీలైతే. చూసారు కదా అన్న, వాళ్ళందరూ అక్కడ క్యూ లైన్ లో నిలబడ్డారు కదా. ఇది ఏంటంటే బద్ది పోచమ్మ అమ్మవారి అంటే వెనక భాగం నుండి వచ్చి వీళ్ళు దర్శనం కోసం వెయిట్ చేస్తున్న భక్తులన్న. అంతకుముందు వేరే ఉంటుండే, ఇప్పుడు వేరే ఉందన్న. కొంచెం ఏంటంటే భక్తులు ఎక్కువ అవుతారు అని చెప్పేసి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఈ వెనక భాగం నుండి ఈ విధంగా సెడి చేసిరన్న. ఇక మనం ఇక్కడ నుండి మనం చూసుకున్నట్టయితే ఇది శ్రీ భీమేశ్వర ఆలయం. మనకు బద్దిపోచమ్మ అమ్మవారి టెంపుల్ నుండి ఆ గుడి నుండి ఒక 30 అడుగుల దూరంలో ఈ భీమేశ్వర ఆలయం అనేది మనకు కనిపిస్తుంది అన్న. ఒకవేళ మన రాజన్న టెంపుల్లో డెవలప్మెంట్ పనులు జరిగితే మాత్రం మనందరం కూడా ఇక్కడ ఈ భీమేశ్వర స్వామి ఆలయానికి వచ్చి దర్శనం చేసుకోవాల్సి వస్తుందన్న. అక్కడ జరిగే పూజలే ఇక్కడ జరుగుతాయని చాలా మంది చెప్తున్నారు. ఒకసారి ఏంటంటే తెలియని వాళ్ళ కోసం, అంటే భీమేశ్వర ఆలయం తెలియని వాళ్ళ కోసం వీడియో తీస్తున్నా. తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి కామెంట్ చేయండి అన్న, మీరు మాకు తెలుసు తమ్ముడని. ఎందుకంటే నా వీడియో ఎక్కడి వరకు పోతుందో కొంచెం నాకు తెలియాలని ఈ వీడియో తీస్తున్నా. దయచేసి మీరైతే చూసిన వాళ్ళైతే ఒక కామెంట్ అయితే చేయండి అన్న. చూసిరు కదా, ఇక్కడికి కూడా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి చాలా మంది భక్తులు వస్తున్నారన్న. ఇది ఆలయం ముందున్న పరిస్థితి. నేను లోపలనైతే వీడియో తీస్తలేనన్న, బయట నుండి ఈ ఆలయ ప్రాంగణంలో మాత్రమే వీడియో తీస్తున్నా. ఎందుకంటే తెలియని వాళ్ళ కోసమే అని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నా. నేనేమైనా తప్పులు మాట్లాడితే మాత్రం జర దయచేసి క్షమించండి అన్న. చూసిరు కదా, ఇక్కడ ముందు మనకు ఆ విగ్రహాలకు కూడా పూజలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అన్న భక్తులు. చూసిరు కదన్న మన భీమేశ్వర ఆలయం. ఇక్కడ మనం చూసుకున్నైతే ఉజ్జయిని శ్రీ మహంకాళి దేవాలయం అన్న. మనకు రైట్ సైడ్ లో చూసుకున్నట్టయితే అది జగిత్యాల బైపాస్ వెళ్ళే రోడ్డు. నెక్స్ట్ మనం ఇటు లెఫ్ట్ సైడ్ లో చూసుకున్నట్లయితే కోరుట్ల బైపాస్ వెళ్ళే రోడ్ అన్న. ఇది దాదాపు ఇక్కడ కూడా ఎలాంటి వర్క్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేరు. పోలీస్ అన్నలు కూడా పెద్ద పెద్ద వాహనాలను కానీ ఆ కార్లను కానీ లోపలికి అయితే వెళ్ళనిస్తలేరన్న. ఓన్లీ ఒక బైకులు మాత్రమే లోపలికి వెళ్ళి వస్తున్నాయి. ఆ మధ్యలో కూడా వర్క్ జరుగుతుంది. ఇది మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మన బ్రిడ్జ్ దగ్గర అన్న, బస్ స్టాండ్ దగ్గర మన బ్రిడ్జికి కొంచెం ముందు ఆ రోడ్డు వెడల్పులో భాగంగా ఏవైతే ఆ ఇండ్లు అడ్డం ఉన్నాయో ఆ ఇండ్లను కూడా రెండో విడతలో భాగంగా తొలగించడం జరిగిందన్న. అక్కడ చూసుకున్నట్టయితే మీరు బ్రిడ్జ్ అది ఈ ముందు నుండి కూడా ఇండ్లను కానీ ఇంకేమైనా షాప్స్ ఉన్నా కూడా వాటన్నింటినీ తీసేయడం జరిగిందన్న. ఇంకా కొంచెం ముందుకెళ్తే మనం ఇటు అది బస్ స్టాండ్ లోపలికి వెళ్ళే దారన్న. అక్కడ కూడా ఇంకా దాదాపు ఏం వర్క్ ఇంకా స్టార్ట్ చేయలేరు. మనం ఇక ఈ విధంగా ఇటు సైడ్ చూసుకున్నట్టయితే చూసిరు కదా, ఆ షాప్స్ను కానీ ఆ ఇండ్లను కానీ మొత్తం రెండో విడతలో భాగంగా తొలగించడం అయితే జరిగిందన్న. మీ అందరికి ఎందుకంటే తెలియని వాళ్ళ కోసం వీడియో తీస్తున్నా, జర దయచేసి తప్పుగా అనుకోకండి. చూసారు కదా, ఇప్పుడు మనం అటు చూసుకున్నట్టే కరీంనగర్ వెళ్ళే రోడ్ అన్న. నెక్స్ట్ ఇప్పుడు నేను అటు చూపిస్తుంది సిరిసిల్ల వెళ్ళే రోడ్డు. అక్కడనైతే ఇంకా ఆ షాప్స్ని కానీ ఆ షట్టర్స్ని కానీ ఇంకా ఇండ్లను కానీ ఎలాంటివి అయితే ఇంకా తీసేయలేదన్న. ఇటు కరీంనగర్ వెళ్ళే ఈ రూట్లోనైతే ఆ షాప్స్ని కానీ ఆ కొన్ని కొన్ని ఇబ్బంది ఉన్న ఆ ఏరియా మొత్తం తొలగించడం జరిగింది. ఒకసారి చూడండి అన్న, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు నేను చూపెడుతున్నది బస్ స్టాండ్ ముందున్న సిచ్యువేషన్ అన్న ఇది.
ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ ఉచిత బస్సు సౌకర్యం కూడా ఉందన్న. తెలియని వాళ్ళైతే ఈ ఉచిత బస్సు ఎక్కి మనము ఆ స్వామివారి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చన్న. ఒకవేళ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.